చూడండి, యేసు రాకడ వచ్చినప్పుడు నా దగ్గర డబ్బు ఉందంటే పనికిరాదు నీ డబ్బు. ఇదిగో నేను ఇంత గొప్ప కులానికి చెందినవాడిని అంటే నీ కులం పనికిరాదు. ఆ రాకడ వచ్చినప్పుడు ఇదిగో నీవు ఇంత గొప్ప అధికారంలో ఉన్నాను, ఇంత గొప్ప ఉద్యోగం ఉంది నాకు, ఇంత గొప్ప బంగ్లా ఉంది నాకు అంటే ఆ రోజు అవేం పనికిరావు. ఆ రోజు ఎవడు తెలుసా దేవాది దేవుని దగ్గరికి చేర్చబడతాడు? ఎవడైతే తన ఆత్మ విషయంలో దీనుడై బ్రతుకుతాడో, ఎవడైతే తగ్గించుకొని బ్రతుకుతాడో వారందరూ పరలోక రాజ్యము చేర్చబడతారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంలో ఉంటది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. చూడండి, సూది బెజ్జములో ఒంటైనా దూరుద్దేమో కానీ పరలోక రాజ్యంలో ధనవంతుడు చేరడు. నీ ధనం అమ్మేసి నాతో వెంబడించయ్యా అంటే యవనస్తుడికి వ్యసనం పుట్టిందంట. వ్యసనం పుట్టి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. రెండు చేతులు పైకి ఎత్తి చెప్దామండి, ఈరోజు దీనుడై ఎవరైతే బ్రతుకుతారో, ఎవరైతే తగ్గించుకొని బ్రతుకుతారో వారిదే పరలోక రాజ్యం.